తూర్పుగోదావరి జిల్లా గోకవరం దేవిచౌక్ ఎంపీపీ స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన ఉచిత వెరికోస్ వీన్స్ వైద్య శిబిరానికి సుమారుగా రెండు వందల మంది వచ్చి పరీక్షలు నిర్వహించుకున్నారు. జగ్గంపేట నియోజకవర్గం శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆదేశాల మేరకు గోకవరం మండలం బీసీసీఎల్ అధ్యక్షుడు పాలాడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. Hyderabad Sushruta foundation Asian vascular hospital ప్రత్యేక వైద్యులు వచ్చిన వారికి పరీక్షలు నిర్వహించి ముఖ్యమైన పరీక్షలకు సంబంధించి ఐదు వేల రూపాయలు విలువ చేసే రక్తనాళాల సర్జన్ కన్సల్టేషన్ వైద్య పరీక్షలు నిర్వహించారు. అవసరమైన చికిత్సకు హైదరాబాద్లోని తమ ఆసుపత్రిలో ఉచిత వైద్యం నిర్వహిస్తామని వైద్య నిపుణులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అధినేత, జగ్గంపేట నియోజకవర్గం మరియు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో, అలాగే గోకవరం మండల బీసీసీఎల్ అధ్యక్షులు పాలాటి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందండి. వెరికోస్ వెయిన్స్ ఇదైతే వ్యాధి చాలా మందికి ఉన్నప్పటికీ తెలియడం లేదు. ఉన్న అది తెలుసుకోలేని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. ఈ ఏరియాకైతే ఈ వ్యాధి కోసం తెలియదు. కనుక మా గోకవరం మండల ఎవరైతే పెద్దలు, కూటమి పెద్దలు ఉన్నారో వారందరూ కూడా ఆలోచించి మరి ఈ యొక్క ఉచిత శిబిరాన్ని నిర్వహించారు. దీని నిమిత్తం హైదరాబాద్ నుండి, బంజారా హిల్స్ నుండి వాస్క్యులర్ కేర్ ఆ సిబ్బంది ఒక ఫిమేలు ఒక మేలు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఒక ఒక ఐదుగురు సిబ్బందితో ఇక్కడ మరి వైద్యం అయితే జరిగిస్తూ ఉన్నారు.
ఐదుగురు
చాలా మందికి ప్రజలకు తెలియ.
అండి. ఈరోజు గోకవరంలో వెరికోసిస్కి సంబంధించిన ఉచిత వ్యాధి శిబిరం, ఉచిత వైద్య శిబిరం మేము పెట్టడం జరిగిందండి. అలాగే మా పాప వాళ్ళ ఫ్రెండ్ వాస్కులర్ హాస్పిటల్లో డాక్టరు, ఆ ఆ పరిచయం ద్వారా మేము డాక్టర్ గారిని డీల్ చేసి ఇక్కడ గోకవరం ఏరియాలో చాలామంది వెరికోసిస్కి సంబంధించి పేషెంట్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి వైద్యం చేయించుకోవాలంటే లక్ష లక్ష యాభై వేల రూపాయలు అవుతుంది అన్న విషయం కూడా నేను చాలామంది దగ్గర విన్నాను. దాని సందర్భంగా మేము డాక్టర్ గారితో డీల్ చేసి మాట్లాడి క్యాంపు పెట్టడానికి ఒక డేట్ డిసైడ్ చేసిన తర్వాత మేము సార్ పర్మిషన్ తీసుకున్నాం. నెహ్రూ మా అభిమాన ఎమ్మెల్యే గారైన జ్యోతుల నెహ్రూ గారు పర్మిషన్ తీసుకుని మా కుటుంబ నాయకులందరి సహకారంతో మేము వీళ్ళ ఇక్కడ క్యాంపు పెట్టడం జరిగింది, ఏర్పాటు చేసాం. దానికి మా కుటుంబ నాయకులందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరు అందరూ సహకరించారండి. అందరూ సహకరించి అంటే పేషెంట్లు అందరూ కూడా నాకు కూడా తెలియదు కదా, అందరితో సహకారంతో అందరూ పేషెంట్లకు తెలియపరిచి అందరూ పేషెంట్లను ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళందరికీ ఉచిత వైద్యం అందించాలని ఒక సంకల్పంతో మేము అందరం ముందుకెళ్ళి క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. నాకు సహకరించిన ప్రతి
ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం గోకవరం గ్రామంలో మా ప్రియతమ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో, అలాగే బీసీసీఎల్ అధ్యక్షులు శ్రీ పాలాటి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో గోకవరం టానా సెంటర్లో వెరికోసిస్ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి హైదరాబాద్ బంజారా హిల్స్ నుంచి వ్యాస్ వాస్కులర్ కేర్ సెంటర్ నుంచి ఆ ముగ్గురు డాక్టర్లు, ఇద్దరు సిబ్బంది వచ్చారండి. ఏంటంటే ఈ వ్యాధి ఈ మధ్యకాలంలో చాప కింద నీరులాగా వెళ్ళిపోతుంది. ఎక్కువగా ఈ వ్యాధి ఎవరికి వస్తుందంటే టైలరింగ్ చేసే వాళ్ళకి, జట్టు కూలీలకి, ఎక్కువగా నిలబడి పని చేసే వాళ్ళకి వస్తుంది. కారణం ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయి మోకాళ్ళ నుంచి పాదాల వరకు నువ్వు నరాలు ఉబ్బి వెరికోసిస్ అని ఒక కొత్త రకమైన వ్యాధి మాట. అది బాగా ముదిరిపోతే పుండడిపోవడం, దాని నుంచి గ్యాంగ్రీన్గా మారడం కూడా జరుగుతుంది. దీని గురించి అయితే ఇప్పుడిప్పుడే ప్రజల్లో అవేర్నెస్ కల్పించడానికి ఇలాంటి క్యాంపు పెట్టడం ఎంత అభినందనీయం. దానికి ప్రత్యేకంగా బాగా కృషి చేసిన వ్యక్తి అయితే మన పాలాటి శ్రీనివాస్ గారు. చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే చాలా కష్టపడ్డారు ఆయన. వాట్సాప్లో ఏంటి సోషల్ మీడియా.
అండి Hyderabad A V Asian Vascular Hospital and Vascular Care Centre నుంచి వచ్చాము మేము. ఇక్కడ గోకవరం ఎం ఎంపీపీ స్కూల్లో ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేసాం. ఓన్లీ వాస్కులర్ క్యాంప్ అండి ఇది. ఆ, మొత్తం ఇప్పుడు కాళ్ళు వెరికోస్ వెయిన్స్, డయాబెటిక్ ఫుట్, చర్ చర్మ వ్యాధులు, ఇంకా ఆ, కింద కాలుకి ఏ చర్మం ఆ, చర్మం వేయటం అన్- అన్నీ చూస్తామండి ఇక్కడ. ఆ, ఇక్కడైతే మేము డా- డాప్లర్ టెస్ట్లు అన్నీ చేసి ఇక్కడ పేషెంట్లందరికీ ఏమైనా వెరికోస్ వెయిన్స్ లేకపోతే నరాలకు సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉంటే ఇక్కడ ట్రీట్ చేస్తాం. ఆ, మ- ఆ, ఖచ్చితంగా క్యాంప్ కండక్ట్ చేసామండి ఇక్కడ. ట్రీట్ అక్కడ హైదరాబాద్ హాస్పిటల్లో ఆ, అక్కడ కూడా ఆ, డబ్బులు ఏమైనా లేకుండా ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తాం. ఏ- అన్ని స్కీమ్లు ఉంటాయి మా దగ్గర. అంటే ఇమీడియట్ ప్రమాదం లేకపోయినా అండి, ఇది లైఫ్ స్టైల్ సంబంధించిందండి. అది ఫాస్ట్గా ట్రీట్మెంట్ చేసుకుంటే కాంప్లికేషన్స్ అన్ని తగ్గించుకోవచ్చు మనం. లేకపోతే స్లోగా పుండ్లు పెరిగిపోయి, లేకపోతే ఇంకా తగ్గకుండా డయాబెటీస్ వల్ల అవన్నీ ఇబ్బందులన్నీ ఆ, మనం అవాయిడ్ చేయొచ్చు ఫాస్ట్గా ట్రీట్మెంట్ చేయించుకుంటే. ఫస్ట్ కొంచెం స్లోగా నల్లగా కాళ్ళు నల్లగా అవటం, లేకపోతే పుండ్లు పట్టడం అవన్నీ ఉంటాయండి ఫస్ట్. అది కొంచెం ఆ స్టేజ్లోనే మనం స్కాన్ డాప్లర్ స్కాన్ చేసి మనం ఫస్ట్ ఐడెంటిఫై చేస్తే ట్రీట్మెంట్ కొంచెం ఈజీగా అవుతుంది, ఫాస్ట్గా రికవరీ కూడా ఉంటుందండి. లేకపోతే చాలా పె- పుండ్లు పెద్దగా అయిపోతే మళ్ళీ హాస్పిటల్లో ఎక్కువ రోజులు ఉండటం అవన్నీ ప్రమా హాస్పిటల్ స్టే ఎక్కువ అయిపోతుంది మళ్ళీ వాళ్ళకి. కొంచెం త్వరగా ట్రీట్మెంట్ చేయించుకోవడం బెటర్.